Hello friends, good morning. దినాన మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి ఒక అతనికి రెండు పిచ్చుకలు ఇచ్చారంట. పిచ్చుకలు కాదు, అవి ఈగల్స్ అన్నమాట. సో ఈగల్స్ అనేవి ఎవరు గిఫ్ట్ చేయరు. అలాంటిది ఆయనకి గిఫ్ట్ చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి, అయ్యో ఈ ఈగల్స్ ని పెంచడం నాకు చేత కాదే అని చెప్పేసి ఈగల్స్ ని పెంచడానికి ఒక మనిషిని ఏర్పాటు చేశాడట. సో అతను ఏర్పాటు చేయబడిన వ్యక్తి అతనికి ఫుడ్, వాటికి ఫుడ్ ఇవ్వడం, చక్కగా దానికి ట్రైనింగ్ అంతా చక్కగా ఇస్తున్నారంట. ఈ వ్యక్తి ఎలా చూస్తున్నారు, సరిగా చూస్తున్నారా లేదా అని అప్పుడప్పుడు చెక్ చేయడానికి ఈ వ్యక్తి కూడా వెళ్ళి చూస్తా ఉండేవారంట. బానే ఉంది. అయితే కొంత పీరియడ్ అయిపోయింది, మళ్ళీ వెళ్ళారు. ఈ వ్యక్తి వెళ్ళి ఎగురుతున్నాయా లేదా అని చెక్ చేయడానికి వెళ్ళారు. అయితే ఒక ఈగలేమో చాలా హైట్ లో ఎగురుతుంది, ఇంకోటేమో అక్కడక్కడే అక్కడక్కడే ఏదో చిన్న పిచ్చుకలు ఎగురుతున్నట్టు అక్కడక్కడే ఎగురుతున్నాయంట. ఈగల్స్ అనేవి చాలా హైట్ లో ఎగురుతాయి కదండి, కానీ ఇది మాత్రం తక్కువ డిస్టెన్స్ లోనే ఎగురుతుందంట. వెంటనే ఈ వ్యక్తికి అడిగారంట, అదేంటి నీకు సరిగ్గా ట్రైనింగ్ ఇమ్మని కదా నిన్ను ఏర్పాటు చేశాను, ఒకటేమో అంత ఎత్తున ఎగురుతుంది, ఇంకోటి ఏంటి ఇక్కడిక్కడే ఎగురుతుందంటే, అయ్యా నేను కూడా చాలా ప్రయత్నించాను అయ్యా, నా వల్ల కావట్లేదు, ఇదెందుకు సరిగ్గా ఎగరలేకపోతుందో నాకు కూడా తెలీదు అనగానే వేరే వ్యక్తిని అసైన్ చేశాడంట ఈ వ్యక్తి. అతను ఒక ఫార్మర్, ఒక రైతు. అయితే ఇతను కూడా చూశాడంట. ఒక రోజు చూశాడు. ఆ అబ్జర్వేషన్ పీరియడ్ లో ఈయనకు అర్థమైపోయింది ఇది చాలా సోమరిది అని. ఏమైందని? సోమరి అంట. అది ఏం చేస్తుందంటే కొంచెం హైట్ లో ఎగిరి వెంటనే ఏదైనా ఒక చెట్టు కొమ్మ మీదకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటా ఉందంట. అందుకని ఈ రైతు ఏం చేశాడంటే ఆ కొమ్మను నరికేశాడంట. అయితే ఈ వ్యక్తి ఎలా చూస్తున్నాడో అని చెప్పేసి మళ్ళీ ఆ పర్సన్ వచ్చి చూస్తారు. ఈసారి రెండు పిచ్చుకలు అంత ఎత్తున ఎగురుతాయి. ఈయన చాలా ఆశ్చర్యపోయి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి ఏమైంది అని కనుక్కుంటే ఇలా చెప్పాడంట, ఇది సోమరిదండయ్యా, అందుకనే నేను కొమ్మ నరికేశాను. ఇప్పుడు దానికి ఎక్కడ తలదాచుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి, దానికి ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఇప్పుడు దానికి ఎగరడం నేర్చుకుంది అని అన్నారంట. మనం కూడా అంతే, కొన్ని విషయాలు మనం చాలా సోమరితనంతో ఏ పని చేయము. అందుకనే సామెతల గ్రంథం, సామెతల్లో ఏముంటదంటే, సామెతలు 12:27 వచనంలో, వేటగాడు వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. ఈ రోజులో చురుకుతనంగా ఎవరుంటున్నారండి? అందులో దేవుని సన్నిధి అంటే మరీ లేజీగా మనం బిహేవ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని సన్నిధానికి మన ఆసక్తితో చురుకుగా ఉంటామో దేవుడు బ్లెస్సింగ్ కూడా అంతే ఫాస్ట్ గా ఉంటుంది. God bless you all.